వెంకటగిరి రాజ్యంలోని దుర్గం అరణ్యాలతో చుట్టుముట్టిన చింతగుంట అనే గ్రామంలో సీనయ్య అనే యువకుడు నివసించేవాడు. సీనయ్య ఒక అనాథ. అతను వృత్తిగా చెట్లను నరుకుతూ జీవనం సాగించేవాడు. ఒకరోజు అతను అడవిలోకి వెళ్లే సమయంలో పొరుగింటి గంగమ్మ ఎదురయ్యింది. సీనయ్యను చూసి ఇలా అంటుంది.
అయ్యా సీనయ్యా, నువ్వు ఇప్పుడు 25 ఏళ్లవాడయ్యావు. ఇంకా నువ్వు ఎన్నాళ్లు ఒంటరిగా కష్టపడతావు? ఇప్పుడు నువ్వొక ఇంటివాడైపోతే మాకు చాలా సంతోషంగా, అంతేకాక చనిపోయినా నీ తల్లిదండ్రులకు మీ పెళ్లి చూసి వాళ్లకి విముక్తి కలుగుతుంది. నీకు కూడా ఒక తోడుంటుంది. సీనయ్య నవ్వుతూ ఇలా అంటాడు.
ఓ గంగమ్మత్త, నా గురించి బాగా తెలిసిన దానివి నువ్వే. నా మనసుకు తగ్గట్టు అమ్మాయిని నువ్వే చూసి దగ్గరుండి నాకు పెళ్లి చెయ్యి. నేనేమైనా కాదంటానా?
నీ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత నువ్వు చాలా కష్టపడుతూ ధైర్యంగా నిలబడి ఎదురుదెబ్బలకు నిలబడి ఎంతటివాడివయ్యావు? నీలా ధైర్యవంతుడికి తెలివైనవాడికి సాధారణ అమ్మాయి సరిపోదు. నీకు తప్పకుండా రాజకుమార్తె నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చి నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతుంది. చేసుకుంటుంది కూడా. ఇది తప్పకుండా జరుగుతుంది చూడు.
ఆ విధంగా చెప్పి ఇద్దరూ అక్కడనుంచి వెళ్ళిపోతారు.
సీనయ్య అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని తిరిగి సాయంత్రం వస్తుండగా గ్రామంలో గ్రామస్తులందరూ పెద్ద గుంపుగా ఒక్క దగ్గర నిలబడి ఉన్నారు. వాళ్లని చూసి సీనయ్య ఆశ్చర్యపోయాడు. వాళ్ల ముఖాల్లో ఆవేదన, బాధ నిండిపోయి ఉంది.
వాళ్లను చూసి వాళ్లతో ఇలా అంటాడు.
అసలు ఏం జరిగింది? మీరందరూ ఎందుకు ఇక్కడ గుంపుగా ఉన్నారు? మీ ముఖాల్లో ఆ భయము, బాధ కనిపిస్తూ ఉంది. అసలు ఏం జరిగిందో నాకు చెప్పండి.
చూడు సీనయ్య, మన గ్రామంలోని అన్ని బావులు, చెరువులు ఒక్కసారిగా ఎండిపోయాయి. నీళ్లు ఒక్క చుక్క కూడా లేవు.
ఇది ఎలా సాధ్యం? నమ్మలేకపోతున్నాను. ఈ సంవత్సరం వానలు బాగా పడ్డాయి కదా, చెరువులు బావులు నిండినాయి కదా, నీళ్లు ఉండకుండా ఎక్కడికి పోతాయి?
అదే మాకు అర్థం కావడం లేదు. ఉన్నట్టుండి చెరువులు, బావులు ఎండిపోవడం, అందులో ఒక చుక్క నీరు లేకపోవడం మాకు అర్థం కావడం లేదు. మన గ్రామానికి ఏదో పెద్ద ఆపద రాబోతోంది. ఇది సాధారణమైన విషయం కాదు. దీని వెనకాల ఏదో ఒక పెద్ద రహస్యముంది. సీనయ్య, నువ్వొక పనిచేయ్. నువ్వు వెంటనే వెళ్ళి మన అడవి చివరిలో నివసించే 100 ఏళ్ల వయసున్న పేదరాశి పెద్దమ్మకు మన గ్రామంలో జరిగిన పరిస్థితి ఆమెకు చెప్పు. ఆమెకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. నువ్విక వెళ్ళు ఆమె దగ్గరికి.
జమీందారు మాటలు విన్న సీనయ్య అక్కడ్నుంచి బయలుదేరి వెళ్తాడు.
సీనయ్య ఆలోచిస్తూ ఆలోచిస్తూ అడవి చివర్లో ఉన్న పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్తాడు. గ్రామంలో జరిగిన పరిస్థితి మొత్తం ఆమెకు చెప్పాడు. అది విన్న పేదరాశి పెద్దమ్మ ఇలా అంటుంది.
నేను కూడా ఇదే మొదటిసారి వింటున్నాను. మీ గ్రామమేదో పెద్ద ఆపదలో ఉంది. ఆ భగవంతుడి సృష్టి నీళ్లు. ఆ నీళ్లు లేకపోతే పిల్లలు, పెద్దలు, జంతువులు చనిపోతారు. మీ గ్రామం మొత్తం శ్మశానంగా మారిపోతుంది. దీనికి పరిష్కారం నా దగ్గర లేదు కాని ఓ మంత్రాల చెట్టు ఉంది. అది మాట్లాడగలదు. మీ సమస్యకు సమాధానం చెబుతుంది. ఆ చెట్టు ఈ తూర్పుకు వెళితే దుర్గమనే దట్టమైన అడవి వస్తుంది. ఆ అడవి లోపలికి వెళ్ళి వెతుకు. నీకు తప్పకుండా కనిపిస్తుంది ఆ మాయావృక్షం.
సీనయ్య అక్కడనుంచి బయలుదేరి ఆ మాయావృక్షం కోసం నడుచుకుంటూ అడవులు, కొండలు, నదులు దాటుకుని దట్టమైన అరణ్యంలో మధ్యలోకి చేరాడు. నడిచి నడిచి అలిచిపోయి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అంతలోనే అక్కడ హఠాత్తుగా ఒక మాయాపక్షి వచ్చి సీనయ్య ముందు వాలింది. అతను చూసి ఇలా అంటుంది.
ఓ మిత్రమా, నువ్వు సరైన సమయానికి ఇక్కడికి వచ్చావు. నువ్వు నన్ను ఎందుకు, ఏమిటి అని ప్రశ్నించవద్దు. నేను నిన్ను ఆ మాయవృక్షం వద్దకు తీసుకువెళ్తాను. నా వెనకే నువ్వురా.
ఆ మాయపక్షి మాటలు విని సీనయ్య ఆ పక్షి వెనకాల బయలుదేరి వెళతాడు. అలా వెళుతూ వెళుతూ ఆ మాయ చెట్టు దగ్గరికి చేరుతారు. ఆ మాయ వృక్షాన్ని చూసి ఇలా అంటాడు.
ఇది చూస్తే మామూలు వృక్షంలా ఉంది. ఈ వృక్షం కోసం ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చాను. ఇది నా ఊరు సమస్యను తీరుస్తుందో లేదో.
ఆ మాయ చెట్టు సీనయ్య మాటలు విని ఇలా అంటుంది.
నాకు తెలుసు, మీ గ్రామంలో నీళ్లు ఎండిపోయాయి. దానికి కారణం ఒక రాక్షసుడు. అతడు మరో ప్రపంచంలో ఒక సాధువుని బంధించాడు. నువ్వు అతనిని విడుదల చెయ్యాలి. ఆ సాధువు విడుదల అయిన వెంటనే మీ గ్రామంలో చెరువులు, బావులు యథాస్థితిగా నీళ్లు చేరతాయి. అంతేకాక ఆ రాక్షసుడు నిన్ను పక్కనున్న కొలువులో అమృతం తెమ్మని చెప్తాడు. ఆ అమృతం తాగితే అమరత్వం వస్తుంది. తరువాత మరణం లేదు. కాని ఒంటిమీద పోస్తే శరీరం కాలి బూడిదైపోతుంది. గుర్తుపెట్టుకో, నా చెట్టు మొదల్లో ఒక ప్రకాశవంతమైన ద్వారం తెరుచుకుంటుంది. నువ్వు ఆ ద్వారంలోకి ప్రవేశించు.
సీనయ్య ఆ చెట్టు ద్వారంలో ప్రవేశించాడు. అతను ఒక్కసారిగా ఒక విచిత్ర నగరంలోనికి తను ఉన్నట్లు తెలిసింది. అక్కడ చుట్టుపక్కల ఎక్కడా మనుషులు కనిపించలేదు. దూరంలో ఒక ముసలావిడని చూశాడు సీనయ్య. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళాడు సీనయ్య. సీనయ్యను చూసి ముసలమ్మ ఇలా అంటుంది.
నువ్వు ఎత్తుకుంటూ వచ్చిన రాక్షసుడు ఇక్కడే ఉంటాడు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ నీ చంపేశాడు. నన్ను చంపకుండా వదిలిపెట్టడు. కాని నన్ను నడవలేని స్థితిలో వదిలిపెట్టాడు. ఆ రాక్షసుడు ఎక్కడుంటాడో నాకు బాగా తెలుసు. నేను నడవలేను కాబట్టి నువ్వు నన్ను నీ భుజాల మీద కూర్చోపెట్టుకో. నువ్వు నడుస్తూ ఉంటే నేను దారి చూపిస్తాను.
అలా నడుస్తూ నడుస్తూ రాక్షసుడు కోటలోకి ప్రవేశించారు. లోపలకు రాగానే సీనయ్యను చూసి ఆ సాధు ఇలా అరుస్తాడు. సీనయ్యా, నువ్వు రాక్షసుడిని భుజాన వేసుకుని వచ్చావు. అది భామ కాదు, రాక్షసుడు. వాడు ఎప్పుడూ మాయారూపంలో ఉంటాడు. ఆ మాటలు విన్న రాక్షసుడు వెంటనే కిందకు దిగేస్తాడు. కాని సీనయ్య భయపడకుండా నిలబడ్డాడు.
చూడరా పిల్లకుంకా, ఇక్కడ తూర్పు దిక్కుపోతే గుబులవాని దట్టమైన అడవి వస్తుంది. ఆ అడవి లోపల అమృతమున్న కొలువు ఉంది. నువ్వు వెళ్ళి అందులోనుంచి అమృతపు నీళ్లు తెచ్చి నాకిస్తే ఈ సాధుని విడుదల చేస్తాను. అప్పుడు మీ గ్రామంలో యథాప్రకారంగా బావుల్లో, చెరువుల్లో నీళ్లు వస్తాయి. ఇక నువ్వు ఆలస్యం చెయ్యకుండా వెళ్ళు. నువ్వు ఆలస్యం చేస్తే మీ గ్రామంలో ఉన్న ప్రజలందరూ నీళ్లు దాహం తీరలేక చనిపోతారు.
ఈ నీటిని కేవలం తనకు ఉన్నదంతా పేదవాళ్లకు పంచిపెట్టే మంచి గుణం గలవాళ్లకు మాత్రమే ఈ నీరు దక్కుతుంది. చెడు చేసే చెడ్డవాళ్లకు ఎప్పుడూ ఈ నీరు దొరకదు. ఈ నీళ్లు తాగితే అమరత్వం పొందుతారు. అదే ఒంటిమీద పోస్తే ఖాళీ బూడిదే పోతారు. నేను చెప్పింది తెలివిగలవాడు అర్థం చేసుకుంటాడు.
సీనయ్య తెచ్చిన అమృతపు నీళ్లను చూసి రాక్షసుడు చాలా సంతోషపడి నాకు ఇవ్వమని అడిగాడు. కాని సీనయ్య వెంటనే ఆలోచించి ఆ అమృతం నీటిని అతనికి ఇవ్వకుండా అతని శరీరం మీద పోశాడు. వెంటనే అతను కాలిపోయాడు. తర్వాత ఆ సాధువుకు విడుదలయ్యి వాళ్ళు యథాప్రకారంగా ఆ మాయావృక్షం దగ్గరికి వెళ్ళిపోయారు. సీనయ్య ముందు ఆ మాయపక్షి వచ్చి నిలబడింది. అది వెంటనే ఒక అందమైన అమ్మాయిగా మారిపోయింది. సీనయ్యను చూసి ఇలా అంటుంది.
ఓ వీరుడా, నీవల్ల నాకు రాక్షసుడు బంధం నుంచి విడిపించావు కాబట్టి నేను నీతో వివాహం చేసుకుంటాను.
ఆమె మాటలు విన్న సీనయ్య సంతోషించారు. తరువాత ఇద్దరూ అక్కడినుంచి బయలుదేరి గ్రామానికి వచ్చారు. గ్రామంలోని చెరువులు, బావులు మళ్లీ నీళ్లతో నిండిపోయినాయి. సీనయ్య ఆ కుమారితో వివాహం చేసుకుని జీవితం సంతోషంగా గడపసాగాడు. నా ప్రియమైన మిత్రులారా, మీకోసం, మీ మెప్పు కోసం, మిమ్మల్ని సంతోషం పెట్టడం కోసం చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను. మీరు చూస్తున్నారు గాని సబ్స్క్రైబ్ చేయటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం.